నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ మాస 1వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మీనరాశిలో రేవతి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. రేవతి నక్షత్రాధిపతి బుధుడు. అయితే ద్వాదశ రాశుల వారికి చంద్ర ఆధారిత ఫలితాలు ఖగోళంలో ఇతర గ్రహాల దృష్టి, యుతి, సమన్వత్వానుగుణంగా ఈ ఫలితాలు ఆధారంగా ఉంటాయి. వారు ఏ రాశి వారు ఏ ఆరాధన చేయాలి, దేవతా ఆరాధన అనేది సూచించడం జరుగుతుంది ఈ వీడియోలో. అయితే రాశుల వారీగా గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో రేవతి నక్షత్రమే సంచారం చేస్తున్నాడు. రేవతి నక్షత్ర అధిపతి బుధుడు. ఈ బుధుడు గోచారంలో మేషరాశిని అనుసరించి అష్టమంలో సంచరిస్తున్నాడు. కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. అది వృశ్చిక రాశిలోనే కుజుడు అధిపతి దానికి. అయితే మీనంలో రేవతి నక్షత్రం మీద చంద్ర సంచారంతో పాటు శని కూడా గోచారంలో అక్కడ సంచరిస్తున్నాడు. అంత అనుకూలతలు ఉండవు. ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు అనేది కొద్దిపాటి మిశ్రమంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. అయితే గురువు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు, అనుకూలం కాదు ఈ రాశి వారికి, మేషరాశి వారికి. అయితే ఇంకా కేతు 5లో అనుకూలం కాదు, 7లో బుధుడు కూడా అనుకూలం కాదు, 8లో శుక్రుడు అనుకూలిస్తున్నాడు. ఇక రవి కుజులు కూడా అనుకూలం కాదు, 11లో రాహు అనుకూలిస్తున్నాడు, 12లో శని సంచారం అనుకూలం కాదు, చంద్ర సంచారం కూడా అనుకూలం కాదు ఈ మేషరాశి వారికి. అయితే ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. మేషరాశి వారికి ఈరోజు ప్రయాణాలు, విదేశీ సంబంధిత విషయాలలో అనుకూలతలు అనేవి ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. అయితే ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి ఈరోజు వీరికి, మేషరాశి వారికి. ఈ విధమైన చంద్ర ఆధారిత ఫలితాలు ఈరోజు మేషరాశి వారికి. విష్ణుమూర్తిని పూజించటం లేదా విష్ణు సహస్రనామాలు పఠించడం చేయండి, శుభప్రదంగా ఉంటుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. మిత్ర నక్షత్రం మీద చంద్ర సంచారం ఉంటుంది ఈరోజు. బుధ సంచారం మీద లాభస్థానంలో బుధ సంచారం మీద చంద్ర సంచారం అనుకూలంగానే ఉంటుంది ఈ వృషభ రాశి వారికి ఈరోజు అనేది చెప్పచ్చు. అయితే వ్యాపారం, వృత్తిలో కనుక పురోగతి ఉంటుంది. వాటి విషయాలకి, వ్యాపారాలకి బాగానే ఉంది. కుటుంబ సంబంధాలు కూడా సామరస్యంగా ఉంటాయి ఈ వృషభ రాశి వారికి అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఆస్తి సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి ఈ వృషభ రాశి వారికి. ఈ విషయాలు ఎక్కువగా ఈరోజు ఫోకస్ అవుతాయి వీరికి. ఇక ఆకుపచ్చ గడ్డి, పచ్చగడ్డి తినిపించటం ఆవుకి, లేదా ఇంట్లో తులసి మొక్కను పూజించటం కూడా ఈ వృషభ రాశి వారికి చాలా మంచిది అని చెప్పవచ్చు ఈరోజు. అయితే మిథున రాశిని అనుసరించి దశమంలో సంచారం, రాశ్యాధిపతి మీదే చంద్ర సంచారం ఈరోజు కాబట్టి కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి అనేది సూచించవచ్చు. ఇక విద్యార్థులకి చదువులో ఏకాగ్రత పెరుగుతుంది అనేది సూచించవచ్చు. ఉద్యోగంలో పై అధికారుల మద్దతు కూడా ఈరోజు మిథున రాశి వారికి ఉంటుంది. ఆరోగ్యం అయితే బాగుంటుంది. ఈ మిథున రాశి వారి ఆరోగ్యం చూస్తే కూడా ఆరోగ్యం కూడా బాగుంటుంది. కానీ కొద్దిపాటి చిన్న చిన్న అనారోగ్య సూచనలు ఏమన్నా కనిపిస్తే కనిపించవచ్చు ఈరోజు. వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేసి అధిగమించండి అనేదానికి కొద్దిపాటి వ్యాయామం, ప్రాణాయామం చేయండి. ఇక ఈరోజు గణపతిని పూజించటం మరియు బుధవారం నాడు పచ్చి పెసలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి ఈ మిథున రాశి వారికి అనేది చెప్పటం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు నవమ స్థానంలో చంద్ర సంచారం. అయితే ఆర్థికంగా అనుకూలమైన సమయమే అని చెప్పవచ్చు. కొత్త పెట్టుబడుల గురించి కూడా ఈరోజు ఆలోచించవచ్చు అనేది సూచిస్తుంది. ఎందుకంటే కర్కాటక రాశి నుంచి తృతీయ అధిపతి బుధుడు కన్యారాశి అధిపతి మీద చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి నూతన వికరమైన విషయాలకి, ప్రారంభాలకి కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య సంబంధాలు కూడా మెరుగుపడతాయి అనేది సూచిస్తుంది. ఇక చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించటం కానీ శివుడిని పూజించటం మనశాంతికి శ్రేయస్సును ఇస్తుంది అనేది చెప్పటం. ఇక సింహరాశి. సింహరాశి నుంచి అష్టమంలో చంద్ర సంచారం ఈరోజు వీరికి వృత్తిలో సవాళ్లు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేది కనిపిస్తుంది. కానీ వీరి ఆత్మవిశ్వాసం వాటిని అధిగమించడానికి సహాయపడుతుంది ఈరోజు అనేది చెప్పచ్చు. కోర్టు కేసులలో జాగ్రత్తగా ఉండాలి ఈరోజు సింహరాశి వారికి. కోర్టు కేసులు ఉన్నవారు చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ అడుగు ముందుకు వేయాల్సి ఉంటుంది. అనుకూలతలు అంత పెద్దగా లేవు కాబట్టి. ఇక సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించటం, ఓం సూర్యాయ నమః అని మంత్రాన్ని జపించటం ఈ సింహరాశి వారికి శ్రేయస్కరం. ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు సప్తమ స్థానంలో తన రాశ్యాధిపతి బుధుడి మీదే చంద్ర సంచారం ఈరోజు జరుగుతుంది. కాబట్టి వ్యాపారంలో విస్తరణకు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఈరోజు అట్లాంటి అనుకూలతలు ఈ వ్యాపారస్తులకి సంభవించవచ్చు. ఆస్తి కొనుగోలుకు కూడా ఈరోజు మంచి రోజుగా సూచిస్తుంది అనేది మంచి సమయం. ఇక పేద విద్యార్థులకి పుస్తకాలు దానం చేయడం ద్వారా సరస్వతీ దేవుని పూజించటం వల్ల అనుకూల ఫలితాలు కలుగుతాయి ఈరోజు వీరికి అనేది సూచించటం కన్యారాశి వారికి. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి చంద్రుడు 6వ భావంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక సంబంధాలలో కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి అనేది సూచిస్తుంది ఈ తులారాశి వారికి. సంబంధాలలో కొన్ని అపార్థాలు తలగవచ్చు అంటే ద్వితీయంలో రవి, కుజ, శుక్రలు అంటే రాశ్యాధిపతి ద్వితీయంలో ఉన్నాడు, ఓకే, బాగానే ఉంటుంది, ఆర్థిక స్థిరత్వం ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అంటే 6వ స్థానంలో చంద్ర సంచారం, అక్కడ శని సంచారం అనుకూలంగానే ఉంది తులారాశి వారికి. కొద్దిపాటి అశ్రద్ధ, ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి అనేది, అశ్రద్ధ పనికిరాదు. ఇక శుక్రవారం నాడు తెల్లని వస్తువులను, బియ్యం, పాలు దానం చేయండి, లక్ష్మీదేవిని పూజించండి, ఇంకా మేలు జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు పంచమంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక వృత్తిపరమైన జీవితంలో వీరికి పురోగతి ఉంటుంది అనేది చెప్పచ్చు. కోర్టు కేసులలో మీ పక్షంగా బలం అనేది ఉంటుంది. ఈరోజు బలం ఏర్పడుతుంది. ఈరోజు కోర్టు కేసులు ఉన్న వారికి ఈ వృశ్చిక రాశి వారికి అనేది చెప్తుంది. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి అనేది కూడా ఈ వృశ్చిక రాశి వారికి ఈ విధమైన అనుకూలతలు ఉన్నాయి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఇక ఎర్రటి వస్త్రాలు ధరించండి, దానం చేయండి అనేది వీలైతే అనేది సూచించటం. ఇక ధనస్సు రాశి. ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు 4లో సంచారం చేస్తున్నాడు. ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలలో విజయం లభిస్తుంది వీరికి ఈరోజు అనేది చెప్పవచ్చు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆస్తి సంబంధిత వివాదాలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఉన్నత విద్య 9th house. ఈ ధనుసు రాశి నుంచి ఉన్నత విద్య 9th house సూర్యుడు లాభస్థానంలో ఉన్నాడు, వ్యయస్థానంలో ఉన్నాడు. కాబట్టి దూర ప్రయాణాలకి సంబంధించిన, దూరానికి సంబంధించిన విద్యకి, దూర ప్రాంత విద్యకి కూడా హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఆస్తి వివాదాలు కూడా వీరికి ఈరోజు పరిష్కారం అవుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక గురువారం నాడు పసుపు వస్త్రాలు ధరించడం, సత్యనారాయణ వ్రతం చేసుకోవటం కూడా వీరికి ఇంకా శుభప్రదంగా ఉంటుంది. మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు తృతీయంలో చంద్ర సంచారం. ఇక వీరికి శారీరక శ్రమ పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఆర్థికంగా ప్రణాళికతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఈరోజు ఆర్థికంగా ఒక క్రమబద్ధకపరమైన దీనితో లేకుంటే గనక చాలా నష్టాలకి సూచించవచ్చు. ఎందుకంటే ద్వితీయంలో రాహు సంచారం అంత అనుకూలంగా ఉండదు ఆర్థిక స్థానంలో. ఇక కుటుంబ సభ్యులతో సఖ్యత అవసరం ఎక్కువగా. విభేదాలు, మనస్పర్ధలకి అవకాశం సూచించవచ్చు ఈరోజు చంద్ర గోచారం. ఇక శనివారం నాడు నవగ్రహ ఆలయాన్ని సందర్శించటం కానీ లేక శని స్తోత్రాన్ని పఠించటం కానీ ఈ వల్ల అడ్డంకులు తొలగుతాయి ఈ మకర రాశి వారికి అనేది చెప్పటం. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయంలో చంద్ర సంచారం. సారీ, ఇందాక మకర రాశి వాళ్ళకి ద్వితీయంలో రాహు సంచారం, ఇప్పుడు కుంభరాశి వారికి ద్వితీయంలో శని సంచారం, బుధ మీద చంద్ర సంచారం జరుగుతుంది. అయితే కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కూడా ఈరోజు వీరికి ముందుకొస్తాయి. భాగస్వామ్య పనులలో విజయం లభిస్తుంది అనేది కూడా సూచించవచ్చు. విదేశీ సంబంధిత వ్యవహారాలలో లాభాలు ఉంటాయి అనేది కూడా సూచిస్తుంది గోచారంలో మాత్రం. ఇవన్నీ గోచార అంచనాలు మాత్రమే. జన్మ జాతకం నుండి ఇంకా మార్పులు జరుగుతాయి వారి దశలు, అంతర్దశలు, గ్రహాలు స్థితిగతులను బట్టి. ఇక పరిహారాలు పేదలకి దుప్పట్లు ప్రదానం చేయడం లేదా ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి ఈ కుంభరాశి వారికి. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు ఫలితాలు చంద్రుడు రాశిలోనే ఉండటం వలన వీరికి ఎక్కువగా భావోద్వేగాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కొంచెం స్థిమితంగానూ ఉండే అవకాశాలు ఉంటాయి. భావోద్వేగాలతోనూ కూడా కొద్ది కాలం ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా వృత్తిలో పురోగతి సాధిస్తారు అనేది చెప్పచ్చు. వారు ఏ విధమైన వృత్తి చేస్తున్నా వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో ఆరోగ్యంపై అయితే శ్రద్ధ అవసరం వీరికి. ఈరోజు కొద్దిపాటి మానసిక ఒత్తిడి, అలసట కలుగుతుంది అని చెప్పచ్చు. ప్రతిరోజు ధ్యానం చేయడం లేదా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించటం మనశ్శాంతినిస్తుంది అనేది సూచించటం జరుగుతుంది ఈరోజు. ఇది ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా చెప్పడం జరిగింది వివిధ అంశాల మీద. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.